నమస్తే, welcome to R360 NEWS. యువత క్రీడల్లో కూడా రాణించాలని వన్ టౌన్ సిఐ శ్రీరామ్ అన్నారు. కర్నూలు జిల్లా ఆదోనిలో బీజేవైఎం ఆధ్వర్యంలో నిర్వహించిన బీజేవైఎం కమల్ కప్ 2025 ఫైనల్ మ్యాచ్ కు ముఖ్య అతిథిగా వన్ టౌన్ సిఐ శ్రీరామ్ కునిగిరి నీలకంఠ విఠా రమేష్ పాల్గొన్నారు. వారు మాట్లాడుతూ యువత క్రీడల్లో కూడా రాణించాలని, శారీరకంగా దృఢంగా ఉన్న వ్యక్తి ఏ పనిలోనైనా విజయం సాధిస్తారని అన్నారు. విన్నర్ జట్టు లవ్లీ 11 టీంకు విట్టా రమేష్ 11,111 క్యాష్ ప్రైజ్ మరియు ట్రోఫీ బహుమతిని అందించారు. రన్నర్ జట్టు రోహిత్ 11 టీంకు దానమ్మ పంపాపతి ఎంపీపీ 5,555 క్యాష్ ప్రైజ్ మరియు ట్రోఫీ బహుమతిని అందించారు. బోయ మహదేవ, కురువ వేణుగోపాల్ కలిసి మూడో బహుమతిని ఎన్హెచ్ 11 టీంకు 3,333 అందించారు. బీజేవైఎం జిల్లా ప్రధాన కార్యదర్శి అంజయ్య కుమార్, ప్రోగ్రాం కన్వీనర్ శివ మాట్లాడుతూ ఈ కార్యక్రమానికి సహకరించిన ఎమ్మెల్యే పార్థసారథికి, టోర్నమెంట్ స్పాన్సర్స్ బీజేవైఎం జిల్లా అధ్యక్షులు జంపాల కేశవరామ్ చౌదరికి, మునిస్వామికి, నాగిరెడ్డికి ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి Upendra Kumar, assembly co convener Nagaraju Goud తదితరులు పాల్గొన్నారు.